అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఏమంటే పుట్టపర్తి సత్యసాయిబాబా ఆలయం చూద్దాం. చాలా రోజుల నుంచి చూద్దాం అనుకున్నా, కుదరలేదు. నా స్నేహితుడు డిగ్రీ క్లాస్లో ఉన్నప్పటి నుంచి చూద్దాం అనుకున్నా, కుదరలేదు. ఈరోజు చూద్దామని డిసైడ్ అయ్యేసి అలా వెళ్ళాను, చూశాను. నా ఫ్రెండ్ ఎప్పుడు గొప్పగా చెప్పేవాడు ఇతని గురించి, స్వామి గురించి. చాలామంది కొన్ని రూమర్స్ అంతా వచ్చినాయి. బట్ నిజమనేది ఒకటి ఉంటుంది. ఎంత నిజమైనది అనేది అక్కడికి నేను వెళ్ళినా కానీ, నా కళ్ళతో చూసినా కానీ తెలియలేదు. ఆ కాలేజెస్ కావచ్చు, మ్యూజిక్ కాలేజ్ కావచ్చు, డాక్టర్ కాలేజెస్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఫ్రీ మీల్స్, జనాలు మన దేశంలో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారు, అలాగే విదేశాల నుంచి వస్తున్నారు. అసలు నిజంగానే అతను ఫాల్స్ బాబా అయితే ఎక్కడెక్కడో దేశాల నుంచి రావాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క దేశంలో కావచ్చు, మన పక్క దేశంలో కావచ్చు, ఆయన పేరుతో ఆశ్రమాలు నిర్మించాల్సిన అవసరం కూడా లేదు. వెళ్ళే ఆలోచన చేయండి. మంచి ఉన్న చాటే కీడు అనేది కూడా ఉంటుంది. కావున నేనైతే చూసేంతవరకు నమ్మలేదు, చూశాక నమ్మాల్సి వచ్చింది. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ డిజైన్స్ చూసి మైండ్ బ్లో అవుతుంది. ఆ స్వామిని చూసినప్పుడు పవిత్రంగా తప్ప ఇంకేది ఏం ఆలోచన రాదు. బహుశా అదేనేమో ప్రతి ఒక్క మనిషిలో మానవత్వం అనేది, భగవంతుడి స్వరూపం అనేది కనబడుతుంది. అది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అది మనము బయట తీయాలా. అలా తీసినప్పుడు ప్రతి ఒక్క మనిషిలోనూ భగవంతుడు కనబడతాడు. అది చూడము. అలా చేరుకోవాలంటే కూడా చాలా అంటే చాలా కష్టము. లోపల ఫోటో తీయడానికి అవకాశం లేదు. నా ఫ్రెండ్ యొక్క సహకారంతో అక్కడక్కడ కొన్ని కొన్ని తీసుకున్నాను, అంతే తప్ప అంతకుమించి లోపల అంతా తీయలేదు. అది కూడా బాగా మా ఫ్రెండ్ ద్వారా తీపించినాను. ఇదంతా క్యాంటీన్స్ అవన్నీ ఉంటాయి. చాలా తక్కువ కాస్టు. ఇదే స్వామివారు ఉండే ప్రదేశము. చాలా అద్భుతంగా ఉంది. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఆ లోపల వెళ్ళినామంటే వేరే ఆలోచన రాదు, ఓన్లీ దైవత్వం తప్ప. చాలా అంటే చాలా బాగా నిర్మించారు. ఇంకా పుట్టపర్తిలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మళ్ళీ చూడొచ్చనేసి నేను వచ్చేసాను. మరొకసారి వెళ్దాం లేరా అనేసి అని చెప్పి నా ఫ్రెండ్ చెప్పాడు. కాబట్టి హ్యాపీగా చూసుకున్నాను. ఇదే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాలా, అటు సైడ్ ఎగ్జిస్ట్. అసలు లోపల అడుగు పెట్టిన వెంటనే తన్మయత్వం అవుతాము, అంత బాగుంది.
స్వామివారు చెప్పిన మాటలు, కొటేషన్లు ఎటువంటి చెప్పారు, వాటి గురించి చదువుతుంటే కొత్తగా ఉంటుంది, మనసుకు చాలా హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇలానే వెంకటేశ్వర మంచి మంచి బిల్డింగ్స్, కట్టడాలు కట్టారు. జస్ట్ ఆ స్వామివారి ఆలయం ఎదురుగానే బస్ స్టాండ్ ఉంది. ఎప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా తీసుకుని గుడి ముందరే బస్సు వచ్చి ఆగుతుంది. హ్యాపీగా దర్శించండి. నేను ఫస్ట్లో అనుకున్న అలాగే చాలామంది ఆలోచన విధానం తప్పు అనుకోవచ్చు. ఒకసారి ఏదైనా కళ్ళతో చూస్తే కానీ నిజం తెలియదు అంటారు కదా, అలా కళ్ళతో చూసిన తర్వాతే నాకు నిజం అనేది తెలిసింది, మహిమ అనేది ఏంటి అనేది. ఎవరైనా మనం చెప్పిన మాటలు ఎక్కువ వింటూ ఉంటాము, అది తీయగా ఉంటుంది. కానీ కళ్ళతో చూశాక చాలా బాధేస్తుంది. అందుకే పెద్దవాళ్ళు చెప్పారు, ఏదైనా కళ్ళతో చూసేంత వరకు నమ్మకూడదు అనేసి. అలా నేను చూసినప్పుడే నాకు అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళా మరొకసారి వెళ్తాను. ఈసారి పూర్తి డీటెయిల్స్ మనందరికీ తెలియపరుస్తాను. అలా విజిట్ చేయాలంటే విజిట్ చేయండి. Thank.